Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం మనం ఉన్నాం ఏడుపాయల వనదుర్గామాత అమ్మవారి ఆలయం దగ్గర. దాదాపు పద్నాలుగో తారీఖు నుంచి అంటే ఇరవై ఒక్క రోజులుగా అమ్మవారి ఆలయం నీట మునిగే ఉంది. మీరు చూడొచ్చు ఒక్కసారి ఎంత ఉధృతంగా వాటర్ వస్తుందో కనిపిస్తా ఉంది. సింగూరు దగ్గర వదిలినటువంటి గేట్లు ఎత్తివేశారు. సింగూరు దగ్గర అంటే అక్కడికి వచ్చేటువంటి వరద నీటి వల్ల గేట్లు ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. అటు మహారాష్ట్ర, కర్ణాటక నుంచి వచ్చేవి ప్లస్ తెలంగాణ నుంచి వచ్చేటువంటి వాటర్, వర్షాలు ఉధృతమైన విపరీతమైన వర్షాలు, భారీ వర్షాల వల్ల ఆ వాటర్ ఎక్కువైపోయి ఆ వాటర్ అంతా కూడా సింగూరు దగ్గరికి రావటం, సింగూరు మూడు గేట్లు ఇప్పుడు నిన్నటిదాకా అయితే ఏడు గేట్లు ఎత్తి పెట్టారు. ఈ రోజు నుంచి ఒక నాలుగు గేట్స్ క్లోజ్ చేసి మూడు గేట్లు ఉంచారు. ఆ మూడు గేట్ల వల్లనే ఈ వాటర్ అంతా కూడా వచ్చేటువంటి పరిస్థితి. ముప్పై ఒక్క వేల క్యూసిక్లు ఆ ముప్పై ఒక్క వేల క్యూసెక్స్ బయటకు వదులుతున్నారు అనమాట. దాని వల్లనే ఇంత వాటర్, ఒక్కసారి చూడండి ఎంత వరద ఉధృతి మనకు కనిపిస్తా ఉంది. ఆ వాటర్ ఎంత స్పీడ్ గా ఫ్లో అవుతుందో చూడొచ్చు. ఇటువైపు మూడు పాయలు, అంటే ఇదిగో ఇక్కడ నుంచి నా వెనకాల నుంచి వెళుతున్నటువంటి ఒకటి, మధ్యలోంచి వస్తున్నటువంటి వాటర్ ఒకటి, తర్వాత ఆ మండపం దగ్గర నుంచి కనిపిస్తుంది చూడండి, అది ఒక పాయ అనమాట. సింగూరు నుంచి మూడు రకాలుగా వస్తున్న వాటర్ ఇది. ఇటువైపు మూడు, అమ్మవారు మధ్యలో ఉంటారు గద్దె మీద, ఆ తర్వాత అటువైపు నుంచి నాలుగు పాయలు, మొత్తంగా ఏడు పాయలు ఉంటాయి. అందుకే ఏడు పాయలు అమ్మవారు అని అంటారు అనమాట. ఇదంతా కూడా మళ్ళీ ఈ వాటరు సింగూరు నుంచి ఆ, నిజాం సాగర్కి వెళ్ళిపోతుంది. మిడిల్లో అమ్మవారు ఉంటారు, అందుకే మధ్యలో ఉండటం వల్లనే ఈ వాటర్ ఫ్లో అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. దాదాపు రెండు వేల పదహారులో తొంభై రోజుల పాటు ఆలయాన్ని మూసివేసి ఉంచారు. ఇలాగే వాటర్ ఫ్లో ఉంది అప్పట్లో కూడా. ఆ తర్వాత పది రోజులు, పదిహేను రోజులు ప్రతి సంవత్సరం ఇలా వర్షాకాలంలో జరుగుతూనే ఉంటుంది. మళ్ళా ఎక్కువ రోజులు ఇరవై రోజులు దాటి ఉన్నది మాత్రం ఇప్పుడే. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అనేది కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకొక వారం పడుతుందా, పది రోజులు పడుతుందా? ఎందుకంటే అక్కడ వచ్చేటువంటి వాటర్ ఫ్లోను బట్టి, ఇన్ఫ్లోను బట్టి అవుట్ ఫ్లో ఉంటుంది కాబట్టి సింగూరు దగ్గర ఒకవేళ కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ఇంకా వరద ఉధృతి తగ్గకుండా ఆ నీళ్ళు అలాగే వస్తే మాత్రం ఇంకా కొద్ది రోజులు కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంటుంది ఇలాగే. తర్వాత ఒక నానుడి ఉంది, ఏంటి అంటే అమ్మవారు ఆ ముక్కు పుడక ఉంటుంది. అమ్మవారి ముక్కు పుడక వరకు వాటర్ వస్తే కలియుగం అంతమైపోతుందనే ఒక నానుడి నమ్మకం ఉంది జనాల్లో. ఎప్పుడు వచ్చినా కూడా అమ్మవారి పాదాల వరకు మాత్రమే వాటర్ వస్తుంది, లేదు అంటే మోకాల వరకు మాత్రమే వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా ఇన్ని రోజులున్నా అక్కడ వరకే వస్తుంది. ఎందుకంటే అయిపోయిన తర్వాత ఆనవాళ్లు తెలుస్తాయి, మట్టి కావచ్చు, లేకపోతే అందులో కొట్టుకొచ్చి మీకు కనిపిస్తున్నాయి అక్కడ చూడండి, గడ్డి కొంచెం ఆకులు అవి ఇవి కనిపిస్తున్నాయి, అలములు అలాంటి ఆకులు అలములు అవన్నీ ఎక్కడి వరకు హైట్ వస్తున్నాయి అనేది చూసుకుంటే, అంటే ఎక్కడి వరకు ఆగిపోయాయి అనేది తెలిస్తే అమ్మవారికి ఎక్కడి వరకు వాటర్ వచ్చి తాకి వెళ్ళింది అనేది కూడా అర్థమవుతుంది. అంటే అమ్మ పాదాలు బహుశా అభిషేకించి వెళ్తాయేమో ఆ నీళ్లు. అయితే ఈ ఇరవై ఒక్క రోజులుగా లోపల అమ్మవారికి నిత్య పూజలు కానీ, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు అభిషేకాలు లాంటివి కానీ, కుంకుమ పూజలు ఇలాంటివి ఏవి కూడా జరగడానికి లేదు కాబట్టి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్లి ఎదురుగుండా ఉన్నటువంటి ఆ గాలి గోపురం అంటాం కదా, ఆ గోపురంలో పెట్టారు. అక్కడనే అమ్మవారికి పూజలు అవుతున్నాయి. వచ్చేటువంటి భక్తులకు కూడా అక్కడి నుంచే పూజలు చేసి పంపిస్తున్నటువంటి సిచ్యుయేషన్ ఉంది. ఎప్పుడెప్పుడు అమ్మవారికి వరద తగ్గిపోతుందా దర్శనం చేసుకోవాలని, ఎందుకంటే కొన్ని వేల మంది రోజు దర్శనం చేసుకుంటారు. ఏడుపాయల వన దుర్గామాత అమ్మవారు అంటే స్వయంభూ కాబట్టి అందరికీ చాలా ఇష్టం ఉంటుంది, చాలా భక్తి ఉంటుంది అమ్మవారి పట్ల. అందుకే దర్శనానికి వస్తూ ఉంటారు. జస్ట్ హైదరాబాద్ నుంచి one and half hours two hours లోపలనే ఇక్కడికి రావచ్చు. సో ఎప్పుడెప్పుడు తగ్గిపోతుందో అమ్మవారిని దర్శనం చేసుకోవాలని వెయిట్ చేస్తున్నప్పటికీ ప్రస్తుతం అయితే సిచ్యుయేషన్ ఇలా ఉంది. చాలా స్పీడ్గా వస్తుంది వాటర్, అసలు చూస్తుంటే కూడా భయం వేస్తుంది, అలా ఉంది సిచ్యుయేషన్. ఒకసారి మీరు కూడా ప్రత్యక్షంగా చూడండి. మనం పంతులు గారితో మాట్లాడదాము, ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా అంటే ఎన్ని రోజుల నుంచి ఇలాంటి పరిస్థితి ఉంది, ఎట్లా మీరు పూజలు అవన్నీ నిర్వహిస్తున్నారు? మరి అమ్మవారికి అభిషేకాలు కావచ్చు, లేకపోతే నిత్య పూజలు కావచ్చు, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందా, లేకపోతే ఈ ఒక్క సంవత్సరమే ఇంత దారుణంగా ఇన్ని రోజుల పాటు ఉండిందా?
శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానము ఈ వర్షాల ప్రభావం వల్ల సింగూరు వరడం వల్ల మనము మధ్యలో ఉన్నాం కాబట్టి ఏడుపాయల వనదుర్గా భవాని మాత స్వయంగా వెలిసినటువంటి మాత ఈ యొక్క మంజీరా నది ఏడుపాయలుగా చీరి అమ్మవారి యొక్క పాద ప్రక్షాళన చేసుకొని పోవడం జరుగుతున్నది. ఈ భారీ వరదల వల్ల సింగూరు నీరు వరదలం వల్ల చాలా రోజులు అంటే పద్నాలుగో తారీఖు నుండి ఇవాళ వరకు ఇరవై ఒక్క రోజు అమ్మవారి యొక్క గర్భగుడి మూసివేసి ఈ యొక్క ఉత్సవ విగ్రహాన్ని రాజగోపురంలో ఉంచి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వాళ్ళ యొక్క మొక్కుబళ్ళు ఓడిబియ్యం కానీ ఏది కానీ అమ్మవారి యొక్క దర్శించుకోవడానికి వచ్చిన వారికి ఈ యొక్క రాజగోపురంలో ఉత్సవ విగ్రహం దర్శనం చేసుకొని దేవాదాయ శాఖ మరియు రెవెన్యూ మరియు అన్ని శాఖలకు కూడా అది యొక్క చేసి సమన్వయం చేసి ఈ యొక్క అన్ని కూడా రెవెన్యూ శాఖ కలెక్టర్ గారు కూడా రోజున వారు ఈ ఇరవై ఒక్క రోజు కూడా ఇటువైపే ఉండి పోలీస్ శాఖ కూడా అందరూ దేవాదాయ శాఖ కూడా అందరు ఉన్నతాధికారులు కూడా వచ్చిన భక్తులకు ఆ నదీ ప్రవాహం బాగా ఉన్నందువల్ల అటుదిక్కు పోనీయకుండా మరియు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా రాజగోపురంలో పెట్టినటువంటి ఉత్సవ విగ్రహానికి పూజలు చేసుకోండి అని చెప్పుకొంచు ఇన్ని రోజులుగా చాలా వరదలకు కూడా అమ్మవారి యొక్క దర్శనము రాజగోపురంలో ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి వచ్చిన భక్తులు కూడా తృప్తిగా ఉండకపోయినా వాటర్ వస్తున్నాయి కాబట్టి ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నది కాబట్టి అమ్మవారిని ఇంత పూర్తయిన దర్శనం ఇచ్చిర్రు అని చెప్పి అమ్మవారు వనదుర్గా భవాని మాతాకి జై.
స్వామి, ప్రతి సంవత్సరం ఇలాగే అవుతుందని విన్నాను నేను, అవునా? లేకపోతే ఈ ఒక్క సంవత్సరమే చాలా ఎక్కువగా ఉండిందా వరద?
ప్రతి సంవత్సరం అమ్మ టూ థౌజండ్ సిక్స్టీన్లో మాత్రం ఇంకా ఎక్కువ ఉండి టూ థౌజండ్ సిక్స్టీన్లో అమ్మవారి యొక్క మూడో తొంభై రోజుల దాకా ఇంచుమించు తొంభై రోజులు అప్పుడు పారింది. తర్వాత two thousand twenty one twenty two twenty three ఆట ఉండేది, ఒక పది రోజులు ఎక్కువ పది రోజులు తక్కువ. ఈసారి కొంచెం ఇంకా కాలం చాలా ఉన్నది కాబట్టి వర్షాకాలం బాగా భారీ వర్షాల వల్ల సింగూరు కూడా నీరు వరడం వల్ల ఇంకా కొన్ని రోజులు ఎక్కువగా రావచ్చు అని చేస్తున్నాం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా భక్తులపైన అందరిపైన ఉండి ఈ యొక్క భక్తులకు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వనదుర్గా భవాని మాతాకి జై.
ఎన్ని రోజులు ఇంకా ఉంటుండొచ్చు అని అనిపిస్తుంది మీకు? అంటే మీకున్న సమాచారం కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఇంకా ఎన్ని రోజులు ఉండే అవకాశం కనిపిస్తోంది?
అమ్మ చెప్పలేమమ్మ, సింగూరు ప్రవాహం మన కర్ణాటక మహారాష్ట్ర నుండి నీళ్ళు వచ్చినాయి అనుకోండి, సింగూరులకు తప్పకుండా వదులుతారు కాబట్టి మనం మధ్యలో ఉన్నాం. వర్షాలు పడ్డా వదులుతారు, మహారాష్ట్ర కర్ణాటక నుంచి వచ్చిన వరద కూడా వదులుతారు కాబట్టి అది ఎన్ని రోజులు అనేది కరెక్ట్గా మనం కూడా చెప్పలేమమ్మా.
మరి ఇంకొక నానుడు ఉందండి, ఏంటి అంటే అమ్మవారికి ఎంత వరదొచ్చినా సరే అది ముక్కు పుడక వరకు తాకదు. ఒకవేళ ముక్కు పుడక గనక అమ్మవారిది ముక్కు పుడక వరకు గనక వరద నీరు తాకితే ఇంకా కలియుగం అంతమైపోయినట్టే అని చెప్పేసి ఒక నానుడి ఉంది. అది నిజమేనా గురుగారు?
అమ్మ ఎన్ని వరద వచ్చినా ఎంత వచ్చినా టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చినా అమ్మవారి యొక్క పాదాల వరకే పోతుంది. అమ్మవారి యొక్క వెలిసిన స్వయంభూ చాలా హైట్ మీద ఉంటుంది కాబట్టి ఆ నీరు అసలే పోవు లోపలికి. ఏదైనా సుండ్రు అటువంటి పోతేనే తప్ప డైరెక్ట్ వాటర్ మాత్రం అమ్మవారి పాదాల దగ్గరికి లేదు లేదు అంటే కిందాక ముఖాల వరకు దాకానే పోతాయి తప్ప ఆ ముక్కు పుడక దాకా పోవు, ఎప్పటికీ పోవు.
ఎప్పటికీ జరగదు. అది నిజమేనా? నానుడి నిజమేనా?
అది అది కాలని అంటారు కానీ అమ్మవారు అట్లా మనం ఎవరు పోలేం చూడలేం కాబట్టి ఏది చెప్పినా వరద వచ్చినప్పుడు మాత్రం అందరం బయట ఉండి చూసుకోలేము. కానీ పోవు, హండ్రెడ్ పర్సెంట్ పోవు, హైట్ మీద ఉంటుంది కాబట్టి అందాకనే పాద ప్రక్షాళన చేసుకొని పోవడం జరుగుతున్నది వనదుర్గా భవాని మాత.
కానీ చూడమని అంటున్నారు, కరెక్టే మీరు చెప్పింది, చూడకపోవచ్చు. బట్ ఏంటంటే మీరు వరద తగ్గిన తర్వాత అమ్మవారిని ఫస్ట్ వెళ్ళేది మీరే కదా. అలాంటప్పుడు ఆ ఆనవాళ్ళు ఏవైతే ఉంటాయో అవి ఎక్కడి వరకు వస్తున్నాయి వాటర్ అనేది తెలిసిపోద్ది.
మట్టి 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 అంటే డైరెక్ట్ నీరు పోవు కాబట్టి మట్టి అనేది అమ్మవారి పా ఈ ముఖాల దాకా ఉంటుంది. ముఖాల వరకు మీ దాకా మాత్రం ఎప్పుడు పోవు. అమ్మవారి ముక్కు పుడక ఈ వక్షస్థలం దాకా కూడా పోవు.
సో భక్తులందరికీ ఇప్పుడు అక్కడ చేస్తున్నారు పూజలు.
రాజగోపురంలో నిర్వహిస్తున్నాము.
మరి ఎప్పటికి అమ్మవారు అందుబాటులోకి వస్తారో దర్శనానికి, ఆమె దయ.
ఇక అది అమ్మవారు అనుగ్రహం దయ అంతే. సింగూరు మాత్రం ప్రవహిస్తుంది కాబట్టి దాని యొక్క అనుసరించుకొని మనం ఏడుపాయల మాకు వెంట వెంటనే మాకు వస్తుంది, కలెక్టర్ గారికి వస్తుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తుంది. ఆ భక్తులకు ఎక్కడి నుంచి అప్రమత్తం చేసుకుంటూ ఆ యొక్క ఉత్సవ విగ్రహానికి పూజలు చేస్తుంటామమ్మ.
మీకు ముందుగా ఎలా తెలిసింది గురుగారు ఇది ఎట్లా వస్తుందని వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దాకా వచ్చింది ఫస్ట్ అసలు?
వాటర్ ఇన్ఫర్మేషన్ ఒక ఇప్పినాము అంటేనే ట్వెల్వ్ అవర్స్ పడుతుంది. ఆ ట్వెల్వ్ అవర్స్ లోపలనే అందరికీ ముందే చెప్తారు. ఎవరికి పాడి పశువులు ఇక్కడ ఆ కాపర్లకు అందరికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి మెయిన్ ఏడుపాయల టెంపుల్ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గ్రామాలకు పది గ్రామాలు కానీ ఇరవై గ్రామాలు కానీ వాళ్ళు చెప్పే ఉంటారమ్మా.
ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఎక్కడి వరకు పోతాయి స్వామి?
సింగూరు నుంచి వదిలితే మనం మధ్యలో ఉన్నాం, నిజాం సాగర్ వెళ్తాయమ్మా.
నిజాం సాగర్కి పోతాయి మొత్తం.
నిజాం సాగర్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు అమ్మవారిని చూసేదానికి అవకాశం లేకుండా ఉండింది కదా, ఏమనిపిస్తోంది?
లేదక్క, మేము హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చాము. ఎందుకంటే మనం గత ఐదేళ్ల నుంచి మేము ఇక్కడే అమ్మవారికి సమాధానం చేస్తాము వినాయకుడిని. మాకు ఒక బాధ అనిపిస్తుంది. దగ్గరికి ఎవ్రీ టైం మేము దగ్గరికి వెళ్ళి నడిచికుండా పోతుండే ప్రతిసారి
లోపలికి వెళ్తారు కదా,
ప్రతి సంవత్సరం లోపలికి వస్తే ఈసారి మాత్రమే కొద్దిగా బయట వర్షం ఉంది కాబట్టి
ఈసారి ఈసారి మాత్రం కానీ ఒకటి
ఈసారి ఈ ఒక్కసారి వెళ్ళలేకపోయారా అంటే?
ఈసారి ఈ ఈ ఇయర్ మేడం ప్రతి ఇయర్లీ లోపలికి వెళ్ళి దర్శనం చేస్తాం.
ఈ ఇయర్ ఒకటి.
ఈసారి ఏంటంటే ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాము.
ఖచ్చితంగా వస్తారా ప్రతి సంవత్సరం?
ఈ ఎస్టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మీ అమ్మవారి చాలా ఈ తెలంగాణ రాష్ట్రంలో చాలామంది వస్తుంటారు కాబట్టి ఈసారి వర్షం భారీ వర్షం ఉంది కాబట్టి ఈ ఈ మధ్య కాలంలో చాలా బాధాకరం అంతే.
అక్క.
ఈ సంవత్సరం గిట్ట బాగానే ఉంటుంది. మేము ఒకటి లోపలికి వెళ్తాము, దర్శనం చేస్తుంటాము. ఇక్కడ చాలా ఏడుపాయల మాత తల్లి దర్శనం అంటే చాలా హైలైట్ అవుతుంది. ఈసారి ఏంటంటే వర్షం అంటే వాతావరణం బాగాలేదు కాబట్టి సిచ్యువేషన్ పోలీసులను సహకరిస్తున్నాం కాబట్టి వాళ్ళు ఇక్కడ అందరూ సహకరిస్తాం మేము కూడా. Thank you.
అమ్మా, ఏమనిపిస్తుంది ఈసారి దర్శనం చేసుకునే లేదు కదా?
ఏమో. అవు, బాధ అనిపిస్తుంది.
ఎప్పుడు వస్తారా ప్రతిసారి?
అవు, అంటే మేము వచ్చి రెండు నెలలు అయింది అంతే, కొత్తగా వచ్చినాం.
వస్తారా? అప్పుడు బాగుందా?
అవు, ఆ, వెళ్ళాము వెళ్ళాము, మంచిగానే ఉంది.
లోపల వరకు వెళ్ళారా? ఇప్పుడే ప్రాబ్లం అయింది.
అవు.
పోయినసారి కడుపుతోనున్నా, ఇప్పుడు బాబు పుట్టిండని ఇక్కడ వినాయకుడిని ఇప్పించి ఇక్కడ వచ్చినాం.
ఓ
ఉమ్.
మరి కానీ దర్శనం మీకు లేకుండా
ఆ, ఇక్కడ లేకుండా అయింది. ఇక్కడ బియ్యం పోసి వేసినాం.
ఆ, అక్కడ ఉత్సవ విగ్రహానికా?
ఉమ్. ఆ, విగ్రహానికి పోసినాం.
ఓకే ఓకే ప్రతిసారి లోపలికి వెళ్తారు కదా, ఈసారి వెళ్ళలేకపోయారు, బాధ అనిపిస్తుందా?
ఆ, లోపలికి వెళ్తాం మేడం. ఆ, నా బాధ అనిపిస్తుంది. బాబు పుట్టిండు, ఈసారి దగ్గర రా పోదామని వారికి బాధ అనిపిస్తుంది.
మళ్ళీ రండి, మళ్ళీ వస్తారా?
ఆ, సరే మేడం. ఆ, వస్తాం.
ఎనీ టైం మాకు తల్లి దయ వల్ల అన్నీ బా బాగుంటుంది. మాకు ఆమె ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బోరం నుంచి వచ్చినాం దర్శనం తీసుకుందాం అంటే చూస్తే చూస్తారు కదా, ఆ కండిషన్ వల్ల లోపల కూడా పోలేము. ఏదో ఇప్పుడు ఆ చాలా సార్లు వస్తాం.
ఎప్పుడన్నా వస్తారు ఇంతకు ముందు? Okay,
Two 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 weekly once ఏమైనా నెల ఒకసారి వస్తుంటాం అప్పుడప్పుడు. ఆ, ఆ, మ- ప్రతిసారి దర్శనం ఇది ఈసారి దానివల్లనే వర్షం వల్లనే కదా కనిపిస్తుంది కదా.
అప్పుడు ప్రతిసారి దర్శనానికి వెళ్తారా?
సో దానివల్ల ఆడ కూడా ఇప్పుడు కూడా లేకపోతే ఆడ షవర్కి మంచిగా ఉండే, షవర్ కూడా మంచిగా ఉండే, ఆడ కూడా క్లోజ్ చేసేసారు. అందుకే బావిలో ఏదో పోసుకున్నాం, పోసుకొని స్నానం చేసి రావాల్సి వస్తుంది. అదే దానివల్ల ఉన్నప్పుడు ఆ, అంతే కదా.
కానీ ఆ దర్శనం లేదు, దర్శనం ఉంటే బాగుండేది. ఎక్కడి నుంచి వచ్చారు? ఎప్పుడు వస్తుంటారా?
మేము హైదరాబాద్.
అమ్మవారి దర్శనం లేకపోతే ఎలా అనిపిస్తుంది?
మేము ఇయర్లీ ఇయర్లీ గణేష్ నిమజ్జనం చేసిన తర్వాత వస్తాం మేడం.
ఓకే,
కంపల్సరీ వన్ ఇయర్కి ఒకసారి అయితే వస్తాము. ఒకరేమే కాదు మేడం, బస్సు కట్టుకొని హైదరాబాద్ నుంచి ఒక forty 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 five members వచ్చాము. పిల్లలు అందరం బ్యాచ్ ఉంటుంది మేడం. కొల్లూరు మేడం మాది, హైదరాబాద్లో కొల్లూరు, కొల్లూరు విలేజ్. ఇక్కడ నుంచి ప్రతి ఇయర్ గణేష్ నిమజ్జనం తర్వాత కంపల్సరీ నెక్స్ట్ డే ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తాం మేడం కంపల్సరీ.
ఓకే, కానీ మరి ఈసారి
ఈసారి కొంచెం వాటర్ ఉన్నాయి మేడం, ఎప్పుడు ఎప్పుడు ఉంటాయి, ఇప్పుడు రోజు ఇంకా ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి, దర్శనం లేకపోతే బాధ అనిపిస్తుంది అమ్మవారు.
ఇక్కడ నుంచి చేసుకున్నాం కదా మేడం, అమ్మవారి దీవెన ఉంటే ఎక్కడ నుంచైనా చేసుకోవచ్చు మేడం, ఎక్కడున్నా ప్రాబ్లం లేదు. Thank you madam.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.